మహేంద్ర సింగ్ ధోని పేరు చెప్తే గుర్తుకొచ్చేవి ప్రయోగాలే. తన జట్టులో క్రికెటర్ల బలాలు, బలహీనతలు పసిగట్టి వారిని ఎక్కడ వాడుకోవాలో తెలిసిన నాయకుడిగా ధోనికి మంచి పేరుంది. గతంలో ధోని చేసిన విజయవంతమైన ప్రయోగాలే అతన్ని సక్సెస్ఫుల్ కెప్టెన్గా నిలబెట్టాయి. గత రెండు ఐపీఎల్ సీజన్లో ఎంఎస్ ధోని నేతృత్వంలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో విజయవంతమైన స్పిన్నర్గా పేరు తెచ్చుకున్న శ్రీలంక allrounder Mahesh Theekshana hat trick tourney ఆడేందుకు సిద్ధమవుతున్నాడు. గతంలో రెండు వేల ఇరవై రెండు ఐపీఎల్లో తొమ్మిది మ్యాచ్లు ఆడి పన్నెండు వికెట్లు తీసిన తీక్షణ చెన్నై సూపర్ కింగ్స్ ఐదవ టైటిల్ గెలిచిన రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్లో పదకొండు వికెట్లు తీశాడు. కానీ ఫీల్డింగ్ మాత్రం దారుణంగా విఫలమయ్యాడు. క్యాచీలు వదిలేయడం, బౌండరీలు వదిలివేయడంతో చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులు సోషల్ మీడియాలో తీక్షణను ట్రోలింగ్ కూడా చేశారు. అయినా ధోని మాత్రం అతన్ని ఒక్క మాట కూడా అనలేదు. అయితే గత ఐపీఎల్ సీజన్లో వరుసగా ఫీల్డింగ్ వైఫల్యాలు ఎదుర్కొన్న జట్టు టైటిల్ గెలవడంతో అవన్నీ అందులో కలిసిపోయాయి. చివరికి టోర్నీ టైటిల్ అందుకున్న తరువాత స్వదేశానికి బయలుదేరే సమయంలో ధోనిని కలిశాడు. ఈసారి నువ్వు బౌలింగ్ చేయవద్దు, బ్యాటింగ్, ఫీల్డింగ్ మాత్రమే చేయమని తీక్షణకు ధోని సూచించాడు. దీంతో వరుసగా రెండు సీజన్లో తన బౌలింగ్తో చెన్నైకు విజయాలు అందించడంలో కీలక పాత్ర పోషించిన తీక్షణను ఏం చెప్పాలో తెలియలేదు. అయినా ధోనిపై ఉన్న నమ్మకంతో సరేనని చెప్పి వెళ్ళిపోయాడు. ఈసారి ఐపీఎల్లో ధోని నా నుంచి బ్యాటింగ్తో పాటు ఫీల్డింగ్ కూడా ఆశిస్తున్నాడని తీక్షణ తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.